Good morning, welcome back to me Dharma Creations. Dharma ఇదిగోండి కొంచెం నోహికి అయితే హెల్త్ సెట్ అయింది, స్కూల్కి అయితే చక్కగా వెళ్ళిపోతున్నాడు. మరలా ఇదిగోండి ప్రజెంట్ అయితే కొంచెం తినిగా ఉంది. నోహి పూరి పూరి కావాలన్నాడు అని చెప్పేసి పూరికి అయితే ఆయిల్ పెట్టింది. పక్కనే బఠానీ మధ్యాహ్నం కోసం కూర కోసం, అలాగే అన్నం కూడా వండేసింది. ఇదిగోండి వేడి వేడి పూరి అయితే రెడీ అయిపోతుంది తెల్లవారుసరికి. చూద్దాం, మన నోహి చక్కగా రెడీ అయిపోయాడు. సైకిల్ ఎదురు పెట్టుకొని బుజ్జి డోరా చూసుకుంటూ చూడండి అంత చక్కగా రెడీ అయిపోయాడు స్కూల్కి. నోహి గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పాలమ్మా.
అయితే వేపేసి ఇచ్చేసాను మా ఆయనకి, మా బాబుగాడికి. ఎలాగుందో అడుగుదామా? ఎలాగుంది కూర?
పోటీ పడుతున్నాం ఇద్దరం తినడానికి, సూపర్గా ఉన్నాయి.
అవునా, Thank you. బఠానీలు బంగాళదుంప మిక్సింగ్లో బొంబాయి చట్నీ చేశాను. ఇద్దరు పోటీ పోటీగా తింటున్నారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. చేసిన శ్రమ అంతా పోతుంది అలా నచ్చితే తింటే.
పోటీ పడుతున్నాం, మన నోహి కూడా పోటీ పడుతున్నాడు.
అవునా, Thank you. బాగుందనుకో, thank you. గుండె మొత్తం క్లీనింగ్ అయితే చేసేసాను. ఇగోండి మొత్తం నీట్గా అయిపోయింది. ఇంకా దీపం కూడా అయిపోయింది, పెట్టేశాను. కొంచెం పూలు దొరికాయి, అది కూడా నందివర్ధనాలు, మందార పూలు అయితే దొరకలేదు. ఎండ కాస్తుంది కదా, గబగబా బట్టలు కూడా వాషింగ్ మిషన్ వేసేసాను, గుండె అవుతున్నాయి. గుండె నా గురించి పూరీలు వెయిటింగ్. నవ్య ఎప్పుడు తింటావు ఎప్పుడు తింటావు నా దిక్కు చూస్తున్నా, అందు గురించి ఇప్పుడు తినేస్తాను నేను. ఏదో అబద్ధం చెప్తున్నారు కదా అనుకున్నాను కానీ పూరి మాత్రం సూపర్గా ఉంది. పూరి ఎప్పుడు రొటీన్గా ఉండేది, అందరు చేసిందే. కర్రీ మాత్రం బాగా నచ్చిందండి. చాలా ఏదైనా హోటల్లో చేసిన ఫీలింగ్ వచ్చింది నాకు తింటుంది, చాలా బాగుంది. అందుగురించి జస్ట్ మీతో చెప్పుకోవాలనిపించింది చెప్పుకున్నాను కదా. తినేసాను. కొంచెం ఆ పూరీలు కదా కొంచెం ఎలాగంటే కళ్ళు మూతలు పడిపోతుంది అయిపోతుంది. కొంచెం చాయ్ తాగేసాను, హాయిగా ఉంది కొంచెం. ఇంకా బట్టలు అయితే ఆరబెట్టేసాను, ఇదిగోండి ఆరుతుంది. ఎండ అయితే గట్టిగా ఉంది, బట్టలు కొంచెం గట్టిగా ఉంది ఎండ, అందుకు కొంచెం కొంచెం ఇలా ఉంది, చెమట పట్టినట్టుగా ఉంది ఆరబెట్టినంతసేపు. ఇంకా వంట చేసుకునే పని అయితే లేదు, పొద్దున్నే వంట అయిపోయింది. ఒక కూర వండాలి, ఏటో వండాలా అని చూస్తున్నాను. నాకైతే ఒకదాన్నే కదా ఏం తినబుద్ధి అట్లేదు కూర. మా ఆయన కూడా రానమ్మ నువ్వు తినేసి అన్నారు, అందుగురించే కొంచెం అప్పడాలు వేపుకొని తినేస్తాను నేనైతే. ఇంకా టైం అయితే ఇంకా అవ్వలేదు, అయ్యాకప్పుడు వచ్చి కరెక్ట్గా రెండు అయ్యింది. నేను ఒకదాన్నే కదా అనేసి వెల్లుల్లిపాయ తాలింపు పెట్టుకుంటున్నాను. బుద్ధిగడికి కొద్దిగా పొద్దున జీలకర్ర అన్నం పెట్టాను కదా, నేను అలాగే పెట్టుకుందామని ఇచ్చేస్తున్నాను. నేను చేసుకుంటున్నాను, పోపు వేగిపోతుంది. వెల్లుల్లిపాయ కూడా రెడీగా ఉంచుకున్నాను, దంచేసి వేసేసుకోవడం. ఇంకా రైస్ అయితే అయిపోయింది. బుజ్జిగడికి జీలకర్ర అన్నం కట్టాను, నేను వెల్లుల్లిపాయ రైస్ తింటున్నాను. ఇద్దరికి ఒకేలాంటి చేద్దామని చేసుకున్నాను. ఇప్పుడు తినేస్తాను. తినేసి ఇంకా బుజ్జిగాడు వచ్చిన వరకు వెయిటింగ్ చేయడం. ఇంకా ఈవినింగ్ అందరికీ ఇగోండి నల్ల మూసింది. ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఇలాగ నల్లగా మూయడం కరెక్ట్గా రెండు గంటల నుంచి ఉరుముతుంది, కానీ ఒక్క చినుకు పడట్లేదు. చినుకు పడితే కాస్త హాయిగా ఉంటుంది. కరెంట్ అయితే పోయింది. బుజ్జిగడి గురించి వెయిటింగ్, నాలుగైతుంది ఇంకా రాలేదు. అందరూ వచ్చేస్తున్నారు, మా బాబు కూడా అయితే రావట్లేదు, ఇంకా ఎదురు చూస్తున్నాను నేనైతే. స్కూల్ నుంచి వచ్చి రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి హ్యాపీ మళ్ళీ సైకిల్ తొక్కడానికి ట్రై చేస్తున్నాడు. కొంచెం పర్వాలేదు, బెటరు.
కొంచెం కొంచెం వస్తుంది. ఇంకా హోంవర్క్ ఏం లేదు, అందుకని ఫుల్ కూల్గా ఆడిపిస్తున్నాను బాబు గడికి అయితే. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. సౌండ్లు అయితే ఉన్నాయి కానీ వాన పడట్లేదు. No hi say hi. అయితే మేమైతే ఇంట్లోకి వస్తాం. బుజ్జిగాడు నేను స్కూల్ సైకిల్ తొక్కి తొక్కి అలిసిపోయాడు. కూడా సైకిల్ ఎక్కడ పెట్టాను, ఆడికి ఇష్టమైంది లిటిల్ కృష్ణ అయితే వచ్చేస్తుంది ఇటు పక్క. ఇటు హాయ్ కూర్చొని చూస్తున్నాడు. ఎందుకంటే ఆడికి నచ్చిన పూరీలు కూడా ఎదురుగానే. ఇంకో ఇంకో విషయం ఏంటంటే హాలిడే బుజ్జిగాడికి పద్నాలుగో తారీఖున రీఓపెనింగ్. ఇంకా మాకు చుక్కలు చూపెడతాడు. ఏడైతే అయింది, అన్నం పెట్టేశాను. కొంచెం పొద్దున్న అన్నం ఉంది. ఇది బఠానీలు నేను రాత్రి నానబెట్టాను కదా, కొద్దిగా బొంబాయి చట్నీ చేసి మిగతావి గారెలు చేద్దామనేసి దానికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం వేసి చక్కగా రుబ్బేసి గారెలు అయితే వేసేస్తాను. చక్క పెరుగనంతా తినేద్దామని ప్లానింగ్లోనే వేస్తున్నా. ఇది అయ్యాక చేస్తాను. అయితే వచ్చేసాను. ఇక్కడైతే ఆయిల్కి పెట్టాను. ఇక్కడైతే ముద్ద రుబ్బేసాను. ముద్ద ఎందుకు చూపెట్టలేదు రుబ్బినప్పుడు అది అనకండి, కరెంట్ అస్తమానికి పోతుంది. ఆ భయంగా గబగబా రుబ్బేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఉప్పేసి ఇప్పుడు కలుపుకొని గారెలు వేసేసుకొని రెడీ అయిపోయాయి. ఇది రెండు వాయిలు, ఇంకో వాయి ఇది అవుతుంది. కొంచెం పచ్చి ఉందని చిన్నదిలాగా ఇచ్చేస్తున్నాను. మా ఆయనకి అడగాలి ఎలాగుందో, అడిగితే దాన్ని బట్టి తెలుస్తుంది మనకి టేస్ట్ ఎలాగుందో కూడా. కార్లు వేసిన సేపుల్లోనే ఇల్లంతా ఎలా చేశాడు చూసారా మొత్తము. ఒక పక్క కార్లు, ఒక పక్క సబ్బులు, ఒక పక్క ఏమో లూడో గేమ్ లాంటివి ఒక గేమ్ ఆట ఉంటుంది ఇగోండి ఇది ఒకటి. ఒకటేమో ఇప్పుడు మనం ప్యాకెట్ చింపుకుంటే ఇదే గాలి ఎలకంట చీమలు పురుగులు ఎలకంట ఉంటాయి క్లిప్స్, అవి ఒకటి అన్నీ తీసాడు. ఏం లేవు ఇక్కడ. ఇంకెన్ని తీస్తాడో తెలియదు. ప్రస్తుతానికి అయితే ఇలాగ ఆడుతున్నప్పుడే కాస్త బో తినిపించేద్దామని చూస్తున్నాను. టీవీ కూడా ఆపేసాను, ఎంత చూస్తాడు ఆడైనా. ఇప్పుడైతే ఫస్ట్ ఇక్కడికి తినిపించామనుకో మా ఆయన నేను వచ్చి ఒకసారి తినేయవచ్చు.